హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో khichdi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. సింపుల్గా తొందరగా ఎలా చేసేయచ్చు చెప్పేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. మనం ఇందులో పెసరపప్పు వేస్తాం కదండి. పెసరపప్పులో చాలా ప్రోటీన్ ఉంటుందండి. కాబట్టి ఇది మనకు చాలా మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. తప్పకుండా ట్రై చేయండి. మనకి ఎప్పుడైనా వంట చేయాలనిపించినప్పుడు బద్ధకంగా ఉన్న డేస్లో ఈ రెసిపీ కనుక మనం చేసుకుంటే చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడైతే నేను మీకు ప్రాసెస్ చెప్పేస్తాను, సింపుల్గా చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు రైస్ వేసుకోండి. అలాగే అదే కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోండి. ఈ రైసు పెసరపప్పులోకి ఇప్పుడు వాటర్ వేయండి. వాటర్ వేసిన తర్వాత బాగా వాష్ చేసుకోండి వీటిని. ఇప్పుడు వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ వేసుకోవాలండి. నానబెట్టుకోవాలి బియ్యాన్ని కొద్దిసేపు. ఇక్కడ మనం వాటర్ వచ్చేసి ఇప్పుడు మనం బియ్యము పెసరపప్పు 1.5 కప్ తీసుకున్నాం కదా, దానికి డబల్ అనమాట, అంటే 3 కప్స్ వాటర్ వేసుకోవాలి. 3 కప్స్ వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసేయండి. బియ్యం నానుతూ ఉంటుంది. ఈలోగా మనం ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. ఇక్కడ మీరు పూర్తిగా నెయ్యితోనే కూడా చేసుకోవచ్చండి. నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా నచ్చని వాళ్ళు ఈ విధంగా కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి రెండు వేసుకోండి. లేదంటే ఓన్లీ ఆయిల్తోనే కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు వేయండి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేయండి. ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చి ఇలా పొడవుగా సన్నగా చీల్చుకొని వేసుకోండి. తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసిన తర్వాత ఆనియన్ని ఈ విధంగా బాగా కలిపేసేయండి. తర్వాత ఇప్పుడు ఆనియన్ కొంచెం ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకటి చిన్న పొటాటో అండి, పొటాటో ముక్కలు వేసుకున్నాను. ఇక్కడ మీరు కావాలంటే ఇంకా వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి. క్యారెట్ కానీ బఠానీ కానీ అలా వేసుకోవచ్చు. అలాగే 2 టమాటాలండి, మీడియం సైజు 2 టమాటాలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. టమాటా ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు వేసి బాగా కలిపేసేయండి. తర్వాత అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోండి. అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. వేసేసేసి బాగా కలిపేయండి. కలిపిన తర్వాత ఈ పౌడర్స్ని ఒక 2 నిమిషాల పాటు అలాగే ఫ్రై అవ్వనివ్వండి.
తర్వాత ఇప్పుడు ఇందులోకి అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఉప్పు కూడా వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ బియ్యం ఉంది కదండి, బియ్యము పెసరపప్పు, ఇది మనం వాటర్తో సహా వేయకుండా ఓన్లీ రైసు పెసరపప్పు మాత్రమే ఈ విధంగా వేసుకుందామండి. ఇలా వేసుకుంటే మనకు రైస్లోకి పెసరపప్పులోకి ఆ ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది. కాబట్టి ముందుగా ఇలా రైస్ వేసుకోండి. రైస్ మాత్రమే వేసి ఈ విధంగా బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉండనివ్వండి. తర్వాత మనం మిగిలిపోయిన వాటర్ ఉంది కదండి, బియ్యం నానబెట్టిన వాటరు, ఆ వాటర్ అంతా ఇప్పుడు వేసేద్దాం. వేసేసి మొత్తం అంతా కలిపేసేయండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. ఒకవేళ సరిపోయింది అనుకుంటే ఇంకా కుక్కర్ మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 3 విజిల్లు రానివ్వండి.
రైస్ మనకు ఇంకా బాగా మెదిగిపోవాలి అనుకుంటే ఇంకా ఒక 2 విజిల్స్ కూడా రానివ్వచ్చండి.
చూడండి, ఈ విధంగా ఉంటుంది. 3 విజిల్స్ తర్వాత పప్పు బాగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు మనం ఇందులోకి మనకు ఇంకా కొంచెం జారుడుగా ఉండాలి కాబట్టి కిచిడి ఇప్పుడు మనం వాటర్ వేసుకుందామండి. ఇందాక మనం 3 కప్స్ వాటర్ వేసినాం కదా, ఇప్పుడు ఇంకొక 3 కప్స్ అండి. 3 కప్స్ వాటర్ వేసుకొని కొద్దిగా బాయిల్ చేసుకుందాం ఈ వాటర్ని. కొద్దిసేపు బాయిల్ అయిన తర్వాత మనం ఈ ముందుగా తయారైన కిచిడి ఉంది కదండి, ఇందులోకి ఆ వాటర్ మొత్తం వేసేసేసి బాగా కలిపేసేయండి. సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఫ్లేము సిమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసేసి ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు అలాగే కుక్ అవ్వనివ్వండి. ఇక్కడ మనం కావాలంటే స్మాషర్తో ఇలా స్మాష్ చేసుకోవచ్చండి, మనకు ఇంకా జారుడుగా కన్సిస్టెన్సీ మనకు బాగా రావాలనుకుంటే. లేదు బాగా ఉడికిపోయింది ఈ విధంగా ఉన్నా పర్లేదు అనుకుంటే ఇలాగైనా పెట్టేసుకోవచ్చు. ఒక 3 to 5 minutes ఇలాగే బాయిల్ అవ్వనివ్వండి. తర్వాత చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు కిచిడి సూపర్గా ఉంటుందండి, బాగా సెట్ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అంతేనండి, సింపుల్ మన కిచిడి అయిపోయింది. Thank you for watching అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.